నమస్తే, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో మీ ముందుకు తీసుకొచ్చింది ఫేస్ ప్యాక్స్, ఫేస్ మాస్కులు అంటారు. ముఖ వర్చస్సును పెంచి ముఖం కాంతివంతంగా తయారవుతుంది, మెరిసేటట్టు చేస్తుంది. మాస్క్ చేసే విధానం, ఏదైనా మీరు ప్యాక్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ముఖంపై శుభ్రంగా వాటర్తో తుడుచుకోండి, చెమటలు లాంటివి ఏమీ లేకుండా దాన్ని మొత్తం క్లీన్ చేసుకోండి. Okay, first step. రెండో స్టెప్, దీన్ని ఆవిరి పట్టుకోండి. మీరు ఆవిరి పట్టుకునే దానివల్ల కూడా రోమరంధ్రాలు ఓపెన్ అవుతాయి, దాంతో తుడుచుకోండి. మూడవది, మీ స్కిన్ ఎలాంటిది మీకు ఐడియా ఉండాలి. సున్నిత తత్వం, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు 10 to 15 minutes కన్నా ఎక్కువసేపు ప్యాక్ చేసుకోకూడదు. ఓకే, జిడ్డు చర్మమా, డ్రై స్కిన్ అలాంటివి చూసుకొని దాన్ని బట్టి ప్యాక్ మీకు ఏ సూటబుల్ అనేది కూడా మీరు చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అన్ని రకాల చర్మాలకు ఉపయోగపడే మాస్క్, ఏ స్కిన్ అయినా కానివ్వండి మీది అన్ని రకాల చర్మాలకు మీకు ఉపయోగపడుతుంది. బంగాళాదుంప మాస్క్, బంగాళాదుంప పొటాటో మాస్క్. దీనికి కావాల్సింది ఏంటంటే, ఇది పొడి చర్మం వాళ్ళకు ఇది చాలా బాగా ఉంటుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఎవరికైతే ఉంటుందో ఇది బాగా ఉంటుంది. ఈ పొటాటో గుజ్జు ఒక చెంచా తీసుకోండి, పెరుగు ఒక చెంచా తీసుకోండి, రెండే అనమాట. పొటాటా గుజ్జు, ఆలుగడ్డ బాగా దంచి ఒక చెంచా, పెరుగు ఒక చెంచా కలిపేసుకొని ముఖానికి లేపనం చేసుకొని దీన్ని మీరు పావుగంట సేపు ఉంచిన తర్వాత మీరు ఫేస్ వాష్ చేసుకోండి. ఇది డ్రై స్కిన్ వాళ్ళకి తగ్గిపోతుంది. ఇప్పుడు క్యారెట్ మాస్క్, ఇది సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకు. క్యారెట్ మాస్క్ అంటే శరీరము సెన్సిటివ్ స్కిన్ ఎవరైతే ఉన్నదో వాళ్ళని దీన్ని క్యారెట్ తీసేసి రసం తీసుకొని దాంట్లో తేనె కలుపుకోండి. తేనె పావు చెంచా కలిపి క్యారెట్ రసం తీసుకొని ఒక క్యారెట్ వేసేసి తరిగి రసం తీసుకొని దాంట్లో తేనె కలుపుకొని దీన్ని ఫేస్కి అప్లై చేసుకోండి. ఇది సెన్సిటివ్ ఉన్న వాళ్ళకు ఇది బాగా గ్లోగా పనిచేస్తుంది. నెక్స్ట్ టమాటా మాస్క్, జిడ్డు చర్మం కల వారికి. జిడ్డు చర్మం ఎవరైతే ఉన్నదో టమాటా మాస్క్. దీంట్లో ఏం చేస్తారంటే ఒక టమాటా తీసుకోండి, దాంట్లో నిమ్మ తొక్కల పొడి అర చెంచా వేసుకోండి, నిమ్మరసము కొద్దిగా వేసుకోండి. టమాటా గుజ్జు తయారు చేసుకొని దానిలో నిమ్మ తొక్కల పొడి కొద్దిగా నిమ్మరసం కలుపుకొని ముఖానికి రాసుకొని 10 నిమిషాలు 10 to 15 minutes ఆగిన తర్వాత ముఖం కడుక్కోండి. ఓకే, నేను చెప్పిన మూడు, ఆలుగడ్డది, క్యారెట్ది ప్లస్ టమాటా, ఈ మూడు మాస్కులు కూడా మీరు ఈ వివిధ స్కిన్స్ వారు వాడుకోండి. ఇది లాభం పొంది మీ యొక్క ఎలా ఉన్నది అనేది ఫీడ్బ్యాక్ దయచేసి తెలియజేయండి. జై ఆయుర్వేదం.